దేవా, పాతవి గతించెను, కొత్తవి నూతనమాయెను అనే విధంగా మా జీవితంలో తండ్రి పాత రోత జీవితములను, పాత రోత క్రియలను సమాధి చేయము అయ్యా. నూతనముగా నీపై నీ వైపు తిరిగే అయ్యా, నీ సన్నిధిని వెతికే గొప్ప కృపని మాకు దయచేసి నిన్ను వెతికే తృష్ణని మాలో నిరంతరము ఒక యజ్ఞములాగా మండింపజేయము తండ్రి. ఆశపడుతున్న ప్రతి ప్రాణాన్ని తృప్తిపరచుము తండ్రి. అనేకమైన పరసంబంధమైన మేలులతో మమ్మల్ని నింపుము తండ్రి. ఇహ సంబంధమైన వాటితో లోబడకుండా, లోకము తట్టు తిరగకుండా ఎల్లప్పుడూ నీ సన్నిధిని వెతుకుతూ, నిన్ను చూస్తూ, నీలో నడుస్తూ తండ్రి, నీవే మార్గము, సత్యము, జీవమని తెలుసుకొని తండ్రి, నీలో తండ్రి మమేకమై మా జీవితాలను సాగిపోవుటకు సాగించేటందుకు మాకు సహాయము చేయము దేవా. మాకు సహాయము ఎక్కడి నుంచి వస్తుంది? ఆకాశమందుండి చూచుచున్న దేవుడవైన నేనుండే కదా తండ్రి.